Hi friends, welcome to my channel. ఈరోజైతే మా ఇంట్లో త్రిమూర్తుల పూజ చేస్తున్నామండి. సో ఈ త్రిమూర్తుల పూజ వీడియో ఏనండి ఇది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే త్రిమూర్తుల పూజ ఎలాగ చేశాను అని మీకు తెలుస్తుంది. ముందుగా అయితే మనకి దేవుని ప్రతిష్ఠిస్తాం కదండి, ఆ పీటని మట్టితో కానీ పేడతో కానీ దేనితోనైనా అలుక్కోవాలి. సో నేనైతే మట్టితో అలుక్కుంటున్నాను. ఇలాగ అలుక్కున్న తర్వాత ముగ్గు అయితే వేసుకోవాలండి. నాకైతే ముగ్గులు రావు. సో దానికోసం నేనైతే ఇలాగా అచ్చు అనేది కొనుక్కున్నాను. ఆ అచ్చు మీద బియ్యం పిండి కొంచెం ఇలాగ చిలకరించామనుకోండి, అది ముగ్గులాగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను ఈ అచ్చు తీసి చూపిస్తాను, మీకే ఐడియా వస్తుంది అది ఎంత బాగా ముగ్గులాగా వచ్చింది అని. చూడండి ఎంత బాగా వచ్చింది కదండి. ముగ్గులు రాలేని వాళ్ళకి ఇది చాలా బాగా పనికొస్తుంది. మీరు కూడా ఇలాంటి అచ్చులు దొరికితే కంపల్సరీగా కొనుక్కోండి. ముగ్గు రాలేని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయి కదండి. సైడ్ కార్నర్లు కూడా నేను చిన్న చిన్న డిజైన్స్ లాగా వేస్తున్నాను. మాకైతే ఇక్కడ పీట ఉంది. సో దానికోసం నేను ఇక్కడ ఈ పీట మీద నేనైతే చేసేసుకుంటున్నాను. చాలామంది చూడండి ఇలాగా దిమ్మలేని వాళ్ళు పీటలు పెట్టి చేసుకుంటారు. మాకు పూజలు ఎక్కువ కనుక మాకు ఇక్కడైతే మేమైతే ఇలాగా సెట్ చేసుకున్నాము, ఇలాగ దిమ్మలాగా. సో దీని మీద మేమైతే ఇలా గలికేసుకున్నాము. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడైతే వీటి మీద పసుపు, కుంకుమ, అక్షింతాలు, గంధం అన్నీ వేసుకుంటున్నాను. అన్నీ కొంచెం కొంచెమే వేసుకుంటున్నానండి. ఎక్కువ వేస్తే ఆ ముగ్గు అనేది ఖరాబ్ అయిపోద్ది. సో కొంచెం కొంచెం అన్నీ వేసుకుంటున్నాను. ఈ పూజ అయితే సాయంత్రం వేళలో చేస్తారండి. త్రిమూర్తుల పూజ సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేస్తారు. ఇలా అయితే ముగ్గులు పెట్టేసుకున్నాను కదండి. ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఒక తెల్లని వస్త్రం అయితే పరుచుకుంటున్నానండి. ఇలా తెల్లని వస్త్రం పరుచుకున్న తర్వాత త్రిమూర్తుల ఫోటో అయితే అక్కడ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మూడు బిందెలు కదండి, ముగ్గురికి ఏది చేసినా మూడు మూడు చేయాలండి. సో ముగ్గురికి మూడు చెంబులు అయితే తీసుకున్నాను. అలాగే ఈ పూజకి మట్టి ప్రమిదలు తీసుకోవాలండి. సో దానికోసం నేనైతే మట్టి ప్రమిదలకి ఇలాగా గంధం బొట్లు పెడుతున్నాను. దీనికి కూడా నేను మూడు ప్రమిదలే తీసుకున్నాను. ఈ చెంబుల్లోనైతే కొంచెం నీళ్ళైతే వేసేస్తున్నానండి. ముగ్గురికి మూడు చెంబుల్లోని నీళ్ళైతే కొద్ది కొద్దిగా వేసేస్తున్నాను.
చూడండి, ఇలాగ చెంబులో నీళ్ళు వేసుకున్నాను కదండి. ఇప్పుడు పువ్వు అయితే వేస్తున్నాను. అలాగే దేవుడికి పూలదండ కూడా వేస్తున్నానండి. ఇలాగ పూలదండ వేసిన తర్వాత నేనైతే పువ్వులు అనేది పెట్టుకుంటున్నాను డెకరేషన్కి. ముగ్గురు దేవుళ్ళు కదండి, సో మూడు పువ్వులు పెడుతున్నాను. ఒకటే దేవుడు కదా అని ఒక పువ్వు పెట్టకూడదండి. ఏది చేసినా మూడు మూడే చేయాలి త్రిమూర్తుల పూజకి. మిగతా ఏ పూజలోనైనా దేవుడు అంగీకరిస్తారేమో కానీ ఈ త్రిమూర్తుల పూజలో ఏది చేసినా మూడు మూడు చేయాలి. ఈ కథలోని మర్రి చెట్టు మీద దేవుడు వెలిస అదే నిలబడ్డ చెప్తారు కదండి. సో దానికోసం ఈ పూజ చేసేటప్పుడు మర్రాకులేనండి తెస్తారు. సో ఈ పూజకి మర్రాకులతోనే చేస్తారు. సో నేనైతే ఇలా మర్రాకులు కూడా బొట్లు అనేవి పెట్టేసుకుంటున్నాను. ఈ మర్రాకులు ఉన్నాయి కదండి, ఈ మర్రాకులు కూడా మూడు మూడే చెంబులో పెడుతున్నానండి. ఒకటి ఒకటి పెట్టట్లేదు, ఎందుకంటే మూడు మర్రాకులు కాబట్టి మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వర. సో మూడు ఆకులు ఇలాగ చెంబులో పెట్టేసుకుంటున్నాను. మూడు కలశాల్లో కూడా ఇలాగే పెట్టేసుకున్నానండి. ఈ సైడ్ ఉంది కదండి, అది గణపైకి. మనము ఈశాన్య మూలలోని ఎడమ పక్క గణపతిని ప్రతిష్ఠిస్తాము. అన్ని పూజల్లోకి ఫస్ట్ పూజ గణపై కదండి. సో గణపైకి కూడా మనం ఫస్ట్ అక్కడ దీపం పెట్టాలి. చూడండి, ఈ మర్రాకుల్లో మళ్ళీ నేను దీపం కుందులు పెట్టేసుకొని చేస్తున్నాను. తా తాంబూలంకి అయితే తమలపాకులు, ఆకు చెక్క ఇవన్నీ పెడతారు కదండి, అవి కూడా మూడే పెడుతున్నాను. ఈ ఇప్పుడు అయితే నూనె వేసుకుంటున్నానండి. ఈ పూజకి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ వాడతారండి. ఈ మూడిట్లో ఏ నూనె వాడుకోవచ్చు. నేనైతే ఈ పూజకి ముందు తలకు స్నానం చేసి ఈ పూజ అన్నీ సర్దేసుకుంటానండి. సర్దేసుకున్న తర్వాత చీర కట్టుకొని వచ్చి పూజ చేస్తానండి. లేకపోతే చీర కట్టుకొని పూజ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని నేను ముందు ఇవన్నీ సర్దేసుకుంటాను. ఈ ఈ ప్రమిదల్లోని ఒత్తులు కూడా మూడు మూడే పెడుతున్నానండి. నేను మీకు ఆల్రెడీ వీడియోలో కూడా చూపిస్తున్నాను. చాలామందికి ఈ పూజ తెలియకపోతే ఈ వీడియో కనుక చూస్తే మీకు అర్థమైపోతుందండి పూజ అనేది ఎలాగ చేసుకోవాలి, ఎలాగ చేయాలి అని. చూడండి, తమలపాకులు పెట్టాను కదా, అందులోని ఆకు చెక్క అంటారు కదండి. సో అలాగా ఆకు పెట్టేశాను, చెక్క, డబ్బులు, తర్వాత అట్టుపళ్ళు. చూడండి, ఇవన్నీ సర్దుకున్నాను కదా. ఇప్పుడైతే చీర కట్టుకొని పూజకైతే రెడీ అయిపోతున్నానండి. చూడండి, బ్యాలెన్స్ది ఇలాగ చేసుకుంటున్నాను. ఈ అట్టుపళ్ళు అనేవి పెడుతున్నాను. తాంబూలంకి కంపల్సరిగా అట్టుపళ్ళు ఉండాలి కదండి. సో అట్టుపళ్ళు కూడా నేను ఈ విధంగా సర్దేసుకుంటున్నాను.
ఇప్పుడు కూడా నేనైతే గణపతిని ప్రతిష్ఠిస్తానండి. గణపతిని ప్రతిష్ఠిస్తున్న తర్వాత బొట్లు అయితే పెడుతున్నానండి. పంచముఖ గణపతి నాకు అలవాటండి. సో నేనైతే గణపతికి మీరు సింగిల్ బొట్టు అయినా పెట్టుకోవచ్చు, నాకు పంచముఖ గణపతి అలవాటు. నేను అందుకనే ఐదు బొట్లు పెడతాను గణపతికి. గణపతికి గడ్డి పరక అంటే చాలా ఇష్టం కదండి, అది కూడా పెట్టేసి పువ్వులు కూడా కొంచెం వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రసాదం రెడీ చేస్తున్నానండి. దీనికోసమేమో పెసరపప్పు కొంచెం నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని తీసుకున్నాను. అందులోనే తమలపాకు ఉంటుంది కదండి, తమలపాకు కూడా కలుపుతున్నానండి. కొద్దిగా బెల్లం, ఈ బెల్లంతో కొద్దిగా అటుకులు కూడా వేస్తున్నానండి. అటుకులు కొంచెం తడుపుకున్నాను, తడుపుకొని వేస్తున్నాను అటుకులు. ఇవన్నీ కలిపేసి మనం అక్కడ దేవుడి దగ్గర నైవేద్యంలాగా పెట్టివ్వాలి. ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆకు ఒక్క గంజాయి అని కూడా కథలో ఉంటుంది. సో గంజాయి కోసం అయితే నేను ఇక్కడ బీడీ పెడుతున్నానండి. ముగ్గురికి పెడుతున్నాను, మూడు మూడు పెడుతున్నాను ముగ్గురికినా. ఇదైతే గణపతి. సో ఈ విధంగా అయితే నేనైతే ఇలాగ రెడీ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం పూజలోని ఇంకా రెడీ అయిపోవడమేనండి. మనకి ఈ పూజ ప్రతి కార్తీక మాసంలోని ప్ర ఆదివారం చేస్తారండి చాలామంది. మీరు ఎప్పుడు చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇది ఈ ఆకు తెలుసు కదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఆకు. సో ఇదైతే నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ముగ్గురికి ఈ ఆకు అయితే పెడుతున్నాను. ఎలాగా త్రిమూర్తులు పూజ చేస్తున్నాను కదా అని చెప్పి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర ఆకు కూడా తెచ్చి పెడుతున్నాను. గణపతికి కూడా పెడుతున్నానండి. ఈ ఆకు పెట్టి కార్తీక మాసంలో శివయ్యని ఏం అడిగినా ఇస్తారండి. కంపల్సరీ మర్చిపోకండి. వీలైతే ఒకసారి శివాలయంకి వెళ్ళినప్పుడు ఈ ఆకు అనేది పెట్టండి. సో ఇప్పుడైతే దీపారాధన చేసుకుంటున్నానండి. దీపారాధన అందరికీ తెలుసు కదండి ఏ విధంగా చేసుకోవాలో. అగరబత్తితో దీపం వెలిగించుకోవడం వల్ల సుగంధంతో దీపం వెలిగిస్తున్నామన్న సంతృప్తి మనకు వస్తుంది. సో నార్మల్గా అయితే చాలామంది అగ్గిపెట్టెతో కూడా వెలిగిస్తారు, అలాగే వెలిగించకూడదని చెప్తారు కదండి. సో ఈ విధంగా మనము అగరబత్తితో దీపం వెలిగించుకోవడం చాలా మంచిదండి. చూడండి, ఇలా దీపం పెట్టేసిన తర్వాత ఇలాగ మనం అగరబత్తులు కూడా వెలిగించేసుకోవాలి. దూ ధూపం నైవేద్యం అంటారు కదండి. సో దానికోసం ధూపం లేకుండా పూజ అవ్వదు. సో ఈ ధూపం అయితే గణపతికి పెట్టాను. ఇప్పుడైతే బ్రహ్మ విష్ణు మహేశ్వరికి కూడా ధూపం అనేది పెడుతున్నాను.
ఇదైతే మా పైన దేవుడు కదండి. ఇప్పుడైతే మొత్తం అన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడైతే ఇదేనండి త్రినాథ వ్రతకల్పము కథ బుక్కు. సో ఈ బుక్నైతే మనం చదివేసుకోవడమేనండి. ఈ బుక్లో మనము ఎలాగ చెప్తారో ఆ విధంగా చేసేస్తే పూజ అన్నది అయిపోద్దండి. నేను ఆల్రెడీ కథ చదవడం స్టార్ట్ చేశాను. ముందుగా అయితే ఫస్ట్ గణపతినే ప్రార్థించమని చెప్తారండి. గణపతిని ప్రార్థించిన తర్వాత త్రిమూర్తుల వ్రతకథ ఉంటుంది. ఆ వ్రతకథ చదువుకొని ప్రసాదం మొత్తం అందరికీ చదువుకోవాలి. ఇక్కడ నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి అని ఉంటాయి కదండి, అవి మనం మొత్తం చదువుకోవాలి. ఆ చదువుకున్నప్పుడు పువ్వులతోని, బిలవ పత్రాలతోని, అక్షింతలతోని మనము ఇలాగ పూజ చేసుకోవాలి. ఈ బిలవ పత్రం దొరికితే కంపల్సరిగా పూజ చేయండి, చాలా మంచిది. కార్తీక మాసంలో ఈ బిలవ పత్రం వేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరిని ఏం అడిగినా ఇస్తారండి. ఈ ఆకు పొయ్యడమే మూడు మూడుగా పోస్తుంది. కంపల్సరిగా మీరు కూడా ఒక్కసారి ఇలాగ ఈ విధంగా చేయండి. బిలవపత్రం చాలా మందికి దొరకదు, కొన్ని కొన్ని చోట్ల దొరుకుతుంది. దొరికిన వాళ్ళు మటుకు పూజ చేయండి. నా పూజ అయితే అయిపోయిందండి. సో హారతి కూడా నేనైతే ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. హారతి ఇచ్చేసిన తర్వాత అక్షింతలు విన్నా ఏదైనా నీళ్ళైనా జల్లి ఆ తర్వాతే మనం హారతి స్వీకరించాలి. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అయితే ప్రసాదము నేను మా ఇంట్లో వాళ్ళందరూ తిన్న తర్వాత మొత్తం అక్కడ ఉన్న బయట ప్రజలందరికీ పంచుతున్నానండి ఈ త్రినాథ ప్రసాదము. త్రినాథ ప్రసాదం ప్రతి ఒక్కరూ తినాలండి. ఇంట్లో చేసుకొని ఇంట్లోనే తినకూడదు, మొత్తం అందరికీ పంచాలి. సో వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే please like, share, subscribe friends, మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.